సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో స్వర్గీయ దివంగత మాజీ ముఖ్యమంత్రి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని ఆ రోజున స్థాపించారు. నేడు 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అయితే గుంటూరు జిల్లాలో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రత్తిపాడులో కూటమి బలపరిచిన అభ్యర్థి burla ramanjaneyulu గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడుతున్నాం. సార్, నిజంగా ఆనాడు కూడా సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అనేటటువంటి ఒక నినాదంతో ఆ రోజు అన్నగారు పార్టీ స్థాపించారు. నేడు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఏం చెప్తారు సార్?
మన రాజకీయాన్ని అంతా కూడా రెండు భాగాలుగా విభజిస్తే before NTR, after NTR. Before NTR రాజకీయం అనేది కొందరికి పరిమితమైంది. బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ హక్కు లేదు. అలాంటిది బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ ప్రవేశం, రాజకీయ స్థిరతను, రాజకీయ సాధికారతను ఇచ్చినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అంతవరకు పేదలకి 90% ఉన్నటువంటి పేదలకి రెండో రకమైనటువంటి అన్నం, జొన్నలు, కొర్రలు, నూకలు ఇవి స్టోర్లలో వచ్చేవి. కానీ మహానుభావుడు 2 రూపాయల కిలో బియ్యం పెట్టి ప్రజలందరూ దేవుళ్ళే, అందరూ అన్నం ముందు సమానమే అని దేవుని నైవేద్యాన్ని అందరికీ పంచినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అంతవరకు పేదలు ఇళ్ళు అంటే గుడిసెలు, 4 గుంజలు, 10 తాటాకులు. మరి అలాంటి పరిస్థితుల్లో పేదలు ఉండాల్సింది గుడిసెల్లో కాదు, పక్కా ఇల్లు ఉండాలని దేశానికి పక్కా ఇల్లు నిర్మించి చూపించినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మరి అదేవిధంగా ఆడపడుచులు అబలలు కాదని ఆస్తి హక్కు ఇచ్చి వాళ్ళని సమాన హక్కు కల్పించినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆయన వారసత్వం పుచ్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మహిళలకి డ్వాక్రాలు పెట్టి ఆర్థిక సాధికారతనిచ్చినటువంటి మహానుభావుడు. అదేవిధంగా ఆయన అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళతో చూసి 120 పథకాలు, ఎస్సీలకు ఒక 27 పథకాలు, బీసీలకు 30 పథకాలు, కాపులకు 9 పథకాలు, మైనార్టీలకు 11 పథకాలు, మిగిలిన బలహీన వర్గాలకి అంటే మిగిలిన వర్గాల్లో ఉన్న పేదలకి 48 పథకాలు, మొత్తం 120 పథకాలు అమలు పరుస్తూ పోలవరం, అమరావతి లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి ఒక విజనరీ చంద్రబాబు నాయుడు గారు. ఇంకొక విషయం మనం చెప్పాలి, ఇటీవలే ఎకనామిక్ ఫోరమ్స్ వాళ్ళు విశ్లేషణ చేశారు. ఈ ప్రపంచాన్నంతా ఒక వ్యక్తి చేతిలో పెడితే ఎవరు అభివృద్ధిలో పరుస్తారంటే ప్రపంచంలో ఉన్న మేధావులందరినీ జల్లెడ పెడితే 14 మంది తేలారు. ఆ 14 మందిలో మన చంద్రబాబు నాయుడు ఉండడం, ఆ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఉండడం ఈరోజు తెలుగు మాట్లాడే ప్రతి ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా మనం భావించాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం 2 రూపాయలు కిలో బియ్యం పొందుతున్నటువంటి ప్రతి పేదవాడు చేసుకునేటటువంటి పండుగ.
ప్రతి గుడిసె నుంచి పక్కా ఇల్లులోకి మారినటువంటి ప్రతి పేదవాడు చేసుకోవాల్సినటువంటి పండుగ, డ్వాక్రాల ద్వారా ప్రయోజనం పొందినటువంటి ప్రతి ఆడపడుచు చేసుకోవాల్సినటువంటి పండుగ. కాబట్టి తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం ఇది తెలుగుదేశం పార్టీది కాదు, తెలుగు మాట్లాడే ప్రజలందరిది అన్నది మా ఆలోచన.
సార్, నిజంగా ఆ రోజున తెలుగుదేశం పార్టీ స్థాపించాల్సిన ఆవశ్యకత ఉన్న నేపథ్యంలో అంటే కాంగ్రెస్ పార్టీ కబంధాస్తాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిక్కుకుపోయింది. ఆ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. అయితే ఇప్పుడు కూడా ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం కూటమి అవి విజయం సాధించాల్సిన ఆవశ్యకత ఎంత ఉందని రాష్ట్ర ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి, మీరేం చెప్తారు?
ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం 50 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే ఆ రోజు అక్కడున్న పరిస్థితులు మించి ప్రజలకు మేలు చేయాలని ఆ రోజు తెలుగుదేశం పార్టీ గర్జించింది, తెలుగుదేశం పార్టీ పునాదులు వేసింది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఆ రోజు 50 సంవత్సరాల్లో జరిగినటువంటి నష్టం జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లోనే చేసేసాడు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ నష్టాన్ని పూడ్చాలంటే మళ్ళా తెలుగుదేశం పార్టీ రావాలి. తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేస్తున్నటువంటి జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం రావాలి.
సార్, ఏదైతే మన ప్రొద్దుటూరులో జరిగినటువంటి సభా కార్యక్రమంలో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచిన వ్యక్తులే, ఏదైతే బతుకున్నప్పుడు ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచిన వ్యక్తులే నేడు ఆయన విగ్రహాలకి పూలమాలలు వేస్తున్నారు, దండాలు పెడుతున్నారు కూడా ఒక వ్యంగ్యంగా మాట్లాడినటువంటి పరిస్థితి, ఏమంటారు?
ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పడడం ఏంటి? ఆయన మహానుభావుడు. దేవుడికి వెన్నుపోటు ఎవరన్నా పొడుస్తారా? ఇది కేవలం తెలుగుదేశం అంటే గిట్టనటువంటి వాళ్ళు మాట్లాడే మాట. ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచే మగవాడు కానీ ఆడమనిషి కానీ ఇంతవరకు పుట్టలేదు, పుట్టబోరు కూడా. ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడవడం ఏంటండి వీళ్ళు మాట్లాడుతున్నారు? ఎన్టీ రామారావుని పూజించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు పార్టీని కాపాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ ఆశయాల్ని ఇప్పటికీ ముందుకు కొనసాగిస్తున్నటువంటి 74 సంవత్సరాల విజనరీ చంద్రబాబు నాయుడు. అంతే తప్ప ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడుస్తున్నాం. ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచింది ఎవరైతే తెలుగుదేశం పార్టీ అంటే గిట్టనటువంటి వాళ్ళు ఉన్నారో ఆ రాజకీయ నాయకులే మన ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నారు, ఈరోజు వైసీపీలో ఉన్నారు.
సార్, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇప్పటికి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు, ప్రజాదరణ ఎలా ఉంది సార్, ఎలా కొనసాగుతుంది మీ ప్రచారం?
ప్రజాదరణ స్పష్టంగా తెలుగుదేశం వైపే ఉంది. ఆల్రెడీ వాళ్ళు డిసైడెడ్ తెలుగుదేశాన్ని గెలిపించాలి. 27 స్కీములు రద్దయినటువంటి దళితులు ఆలోచిస్తున్నారు మాకు వైసీపీ ప్రభుత్వం వద్దని. 30 స్కీములు రద్దయి వెన్నెముక లేనటువంటి మా బీసీ సోదరులు అనుకుంటున్నారు ఈ వైసీపీని బయటకు పంపాలని. అదేవిధంగా మైనార్టీలు 11 స్కీములు ఉండి ఆ రోజు మన రంజాన్ మాసంలో మరి రంజాన్ తోపా కానీ, దులాన్ పథకం కానీ, దుకాన్ మకాన్ కానీ ఇలాంటి అనేక పథకాలతో కార్యక్రమాలు నిర్వహించినటువంటి తెలుగుదేశం మళ్ళా రావాలని మా ముస్లిం సోదరులు అనుకుంటున్నారు. కూలీలు అనుకుంటున్నారు మళ్ళీ ఇసుక ఫ్రీగా రావాలని.
మరి రైతులు అనుకుంటున్నారు పోలవరం నిర్మించాలి, పట్టుసీమ లాంటి ప్రాజెక్టులు రావాలి, మా పొలాల్లో 3 పంటలు పండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. డ్వాక్రా మహిళలు అనుకుంటున్నారు పూర్వవైభవం మళ్ళా రావాలి అని. ఇంకా ఎవరు జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నారు? ఎవరు కోరడం లేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు అడ్రస్ లేకుండా వెళ్తారు.
సార్, చివరిగా 2019 ఎన్నికల్లో కూడా మీరు ఎన్నికల బరిలో దిగారు. అక్కడ మీరు ఓటమి చవిచూడాలని పరిస్థితి. ఈ నేపథ్యంలో మళ్ళీ తిరిగి ఎన్నికల బరిలో దిగుతున్న నేపథ్యంలో అక్కడ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి? ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని ఆ దిశగా అడుగులేసే ప్రయత్నం చేస్తున్నారు.
అక్కడ జగన్మోహన్ రెడ్డి గెలవలేదు, మేము గెలిపించాం. మేము ఆ రోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి వాటిని గురించి ప్రజల్లోకి చెప్పలేదు. ఈయనలాగా చేసినది కొంత అయితే చెప్పేది కొండంతలాగా మేము ఆ రోజు చేయలే. కాబట్టి మేము చేసిన కార్యక్రమాల్లో ప్రజల్లోకి తీసుకెళ్ళలేదు. ఆయన మా మీద చల్లేటటువంటి బురదను మేము పట్టించుకోలేదు. కాబట్టి ఆ రోజు మేము గెలవలేకపోయాం, మేము ఓడలేదు, గెలవలేకపోయాం. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా గెలుస్తాం. గెలిచి సుస్థిరమైనటువంటి వచ్చే 30-40 సంవత్సరాలకు సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. ప్రతి పేదను, స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలైనా ఇంతవరకు పేదలు లక్షాధికారులు కాలేదు. వచ్చే 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేద కుటుంబం, కోటి కుటుంబాలు మా లెక్కలో లక్షాధికారులు అవుతాయి.
Thank you. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు ఆనాడు ఏర్పాటు చేసినటువంటి ఆ తెలుగుదేశం పార్టీ అని ఈ రోజున 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఈ పార్టీ ఈరోజు జరుగుతున్న ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఒక తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి వాళ్ళే కాదు, యావత్ తెలుగు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. ఇది అందరి పండుగ అని కూడా ramanjaneyulu గారు చెప్తున్నారు. రానున్న రోజుల్లో వైసీపీ సర్కారుని ఇంటికి పంపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి ఎవరైతే నేను ఎన్నికల బరిలో దిగుతున్నానో తప్పనిసరిగా విజయకేతనం ఎగరవేస్తానని, రానున్న రోజుల్లో కూడా ఒక సుపరిపాలన రాష్ట్రంలో కూడా అందుతుందని కూడా ఈ సందర్భంగా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.